నేను చెబుతాను, మీరు అనండి. అన్న తర్వాత ఈ శ్లోకం గొప్పతనం చెబుతాను. చెప్పండి. సర్వధా క్రియతాం యత్నః సీతాం అధిగమిష్యత పక్షలాభో మమాయం వహ సిద్ధి ప్రత్యయకారక. ముందు దీని అర్థం తెలుసుకుందాం. మీరంతా కష్టపడి సీతను వెతకండి, అన్ని రకములుగా మీ ప్రయత్నం మీరు చెయ్యండి. సీత కోసం మీ ప్రయత్నాలన్నీ చెయ్యండి. సీతని చూచి తీరుతారు. సీతాం అధిగమిష్యత అంటే సీత యొక్క జాడ తెలుస్తుంది, మీరు సీతని పట్టుకోగలుగుతారు. కారణం, నాకు ఇవాళ పక్షలాభ, రెక్కలు వచ్చాయి. మమ అయం పక్షలాభ, నాకు ఈ రెక్కల లాభం అనే లాభం కలిగింది. ఎందుకు కలిగింది? మీకు సీత గురించి చెప్పాను గనక. కాబట్టి సీత గురించి మీకు చెప్పి చెప్పగానే నాకు లెక్కలు లభించాయి కదా. సీత గురించి మీకు చెప్పగానే నా రెక్కలు నాకు వచ్చాయి, నాకు లాభం కలిగింది. అలాగే మీ కార్యం కూడా సిద్ధించినట్టే. ఇక మీకు కార్యసిద్ధి అయిపోయింది. నాకు రెక్కలు రావడం మీకు పని తీరుతుంది అని సూచిస్తోంది. ఇది అద్భుతమైన మంత్రం. స సి ప వహ అనే నాలుగు అద్భుతమైన బీజములు ఇందులో పెట్టారు. సర్వథాలో సా ఉన్నది, సీతామధిగషత్తులో సి ఉన్నది, పక్షలాభంలో పా ఉంది, వహ సి అనేటటువంటి రెండు అక్షరాల్లో అద్భుతమైన వశీకరణ మంత్ర బీజాలు ఉన్నాయి. ఆ మంత్ర రహస్యాలన్నీ పూర్తిగా చెప్పంగానే ఇందులో అనేక బీజములు ఉన్నాయి. ప్రత్యేకంగా ఈ శ్లోకాన్ని పూర్వకాలంలో రోజుకు వెయ్యి సార్లు చొప్పున తొమ్మిది రోజులు జపం చేసిన ఒక ఆయన నేను ఎరుగుదును. కాలు విరిగింది ఆయనకి, కుంటికాలుతో చాలా బాధపడ్డాడు. ఎన్ని వైద్యములు చేసినా పూర్తిగా పూర్వంలా నడవలేకపోయేవాడు. మా నాన్నగారు చెప్పిన తర్వాత ఈ శ్లోకాన్ని తొమ్మిది రోజులు పారాయణ చేశాక శుభ్రంగా నడిచాడు ఆయన, వంకర టింకర నడక లేకుండా. ఒక్కొక్కళ్ళకి కొంతమందికి చేతులు నొప్పులు పెట్టడం, కాళ్ళు విరగడం, లేకపోతే ఇంకేవో అవయవ లోపాలు రావడం ఇలాంటివి వచ్చినప్పుడు ఎన్ని మందులు వేసినా వాడనటువంటి వాళ్ళు ఈ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో యథాశక్తిగా జపం చేసేవారు. ఈ శ్లోకాన్ని నలభై రోజులు, ఒక తొమ్మిది రోజులు, ఇరవై ఏడు రోజులు వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి నియమం పెట్టుకుని పారాయణ చేసిన వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం బాగుపడింది, అవయవ లోపాలు తొలగాయి. కొందరికి చూపు వచ్చిన వాళ్ళని చూశాను వారి వారి శ్రద్ధలను బట్టి. కొంతమంది కింద కూర్చోలేకపోయేవారు, బాగా మోకాళ్ళ నొప్పులు. అటువంటి వాళ్ళు కూడా ఈ మోకాళ్ళని ఇలా రాసుకుంటూ ఈ శ్లోకం చదివి మళ్ళీ చక్కగా నడిచిన వాళ్ళు ఉన్నారు. ఆపరేషన్లు అయ్యాక మళ్ళీ పూర్వంలాగా తమ శరీరం సహకరించడానికి ఈ శ్లోకాలు పారాయణ చేసేవారు. ఆరోగ్యమును ప్రసాదించే అద్భుత శ్లోకం ఇది. శరీరంలో ఉన్న అనేక